హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో ఇంట్లోనే సింపుల్గా panipuri ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం బఠానీని వాష్ చేసుకొని ముందు రోజు నైట్ అంతా మనం ఆ బఠానీని నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో వేసుకొని అందులోనే ఒక పొటాటోని కూడా వేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. తర్వాత కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత తీసేసుకొని అట్లా మంచిగా స్మాష్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసుకొని అది కొంచెం సేపు ఉడికించుకోవాలి. అది అలా ఉడికిపోయిన తర్వాత మనం ఇంకొక బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత panipuri చిప్స్ అని మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. అవి తెచ్చుకొని అవి అట్లా మంచిగా సింపుల్గా మనం వాటిని అలా ఫ్రై చేసేసుకోవచ్చండి. అవి చక్కగా అట్లా ఉబ్బుతాయి, కొన్ని కొన్ని పోతాయి, కొన్ని మంచిగానే ఉంటాయి. చూస్తున్నారు కదా, అట్లా నేను వాటిని ఫ్రై చేసేసుకున్నాను. లేదు మేము ఇంట్లోనే చేసుకుంటాము అంటే గోధుమ పిండితో కూడా మీరు ట్రై చేయొచ్చు. గోధుమ పిండిని అట్లా పూరీలా తయారు చేసుకొని చిన్న చిన్న సైజులో మనం చేసుకొని వేయించుకోవచ్చు. తర్వాత పానీ కోసం పానీని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో చాట్ మసాలా, సాల్ట్, కారం వేసుకొని అందులోనే పులుపు కోసం నేను నిమ్మకాయని అయితే యూజ్ చేసుకున్నాను. ఒక నిమ్మకాయని వేసుకున్నాను అందులో. తర్వాత అందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. అందులోనే అవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కారం వేసుకోకపోతే మీరు అందులో పచ్చిమిర్చిని కూడా కొంచెం పేస్ట్లా చేసుకొని అందులో యూజ్ చేసుకోవచ్చు. నేనైతే కారంని యూజ్ చేశాను. అంతే అండి, panipuri చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. అలా చేసుకొని దాంట్లోకి పప్పు పానీ వేసుకొని ఆనియన్స్ని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంట్లోనే చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా మంచిగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.